అది అది వేసిన తర్వాత అది ఇప్పుడు అది ఇప్పుడు
ఇది ఒకసారి ఓకే. అట్లా పట్టుకోండి.
సరే, పట్టుకోండి పట్టుకోండి సార్. సార్.
సార్.
ముందుకెళ్ళి మేము తీసుకోవద్దా?
పన్నెండు పదమూడు మందికి ఉన్నాయి అకామిడేషన్.
పది అంటే సిక్స్త్ క్లాస్ కూడా కొద్దిమంది కలుపుతాం సార్, చిన్నపిల్లలని. పెద్ద అమ్మాయిలందరినీ.
బెడ్ షేరింగ్ ఉందా?
ఆ, లేదు sir, single single sir.
Single.
మొన్న కొత్త మున్సిపల్ ట్రాక్టర్ ఇచ్చారు సార్, వన్ లాక్ ఇచ్చారు ఆయన.
అది వాళ్ళ లోపల
లైట్ అంటే మీరు వినిపిస్తుంది.
అంటే లోపల కూడా ప్లగ్ పెట్టమంటున్నారు సార్.
ప్రాబ్లం వస్తే వాళ్ళు అరవ పిలవలేరు కదా మనల్ని, అందుకు బలి పెట్టమని స్పేస్ పెట్టలేదు.
ఉన్నాయి సార్.
భోజనానికి మొత్తం వన్ అవర్లో అయిపోతుందా? కూర్చుంటారు.
సార్ అసలు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ప్లే గ్రౌండ్స్ లేవు సార్. ఎంత ఉన్నా కానీ ప్లేస్.
వచ్చేసి అమౌంట్
మంచినీళ్ళు.
అది మీ దగ్గర నుంచి లెటర్ తీసుకొని మీరు ఒకటి కలెక్టర్ పర్మిషన్ ఇస్తే నేను డిపార్ట్మెంట్ కూడా ఇస్తాను, చేపిస్తాను.
అన్న.
ఉందా? ఉన్నంతవరకు చేసేసారు అమ్మా. ఈసారి మనకి ఏదైనా ఇచ్చే దానిలో ఈ మట్టి లేకుండా మొత్తం కూడా టైల్స్ కానీ ఏమన్నా వేసేసుకుని క్లోజ్ చేసేసుకుని అది
సందీప్ అని వస్తుంది.
వస్తుంది. వద్దాం అనుకుంటే కుదరడం లేదు.
అవును,
సరే ఒకసారి విజిట్ చేసి ఏమన్నా బడ్జెట్ ప్రొవిజన్ ఏమన్నా చూద్దామని వచ్చారండి.
చూడండి సార్, మీరు ఏమేమి చే
వచ్చే జగదీషు.
మేడం దీన్ని క్లీన్
కిరణ్ మళ్ళీ సతీష్ వెళ్ళిపోయాడు.
ప్లే గ్రౌండ్ లేదు.
అంటే నా ఉద్దేశం ఇంత మంచి ఎన్విరాన్మెంట్ దొరకదు, పోతుంది కదా.
గ్రీనరీ పోతుంది అంటారా?
మంచి చెట్లు ఇవి. వీటిని మొదళ్ళంతా ట్రిమ్మింగ్ కొమ్మలు తీసేసి క్లీన్ చేసేద్దాం పిల్లలకి.
అంటే ఈ
ఈ షాప్స్ అన్ని టాడీ
గీత కాదండి, గీత టాడీ పేపర్
కోర్టులు పోకుండా ఉంటారు.
పోస్టర్ కోసం, మిడ్ డే మీల్స్ కోసం.
కోసం వాళ్ళు మేకప్ చేసుకున్నారు సార్. అది
క్లాస్.
పెన్షన్ ఎంత ఇస్తున్నారు అడిగా నేను.
పెన్షన్ ఎంత వస్తుందని అడుగు.
ఈ అబ్బాయి ఏదో డౌట్ అడగడానికి వచ్చాడు. Deaf all good.
ఏం కూర? గుడ్డు ఒకటా రెండా? పప్పు. వాళ్ళ యూటిలైజ్ చేసిన పేరెంట్కి ఇస్తారా అంటే వీళ్ళకన్నా కూడా వాళ్ళు డబ్బులు పేరెంట్కి వెళ్తాయి కదా, వీళ్ళ అకౌంట్కి వేస్తాము. అది చాలా చోట్ల చెన్నైలో ఉన్న వాళ్ళకి, బెంగళూరులో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మన సినిమా ఎలా ఇస్తున్నా వైజాగ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ స్కూల్స్లో మా ఒంగోలు ఇస్తున్నారు కదా, ఇంటికి వెళ్ళి మూడు రోజులు ఉండిపోతున్నారు. దానిలో ఛార్జీలు అవుతున్నాయి. ఆల్రెడీ ఉన్నాయి కదా మా అకౌంట్స్.
ఉన్నాయి సార్, వాళ్ళకి
ఇందులో ఎస్సీ ఎస్టీ బ్రేకప్ ఉందా?
ఏం లేదు సార్, లేదు
పిల్లలు ఉన్నారు కదా, క్యాస్ట్ ఉన్నారు కదా.
సార్. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు సార్.
ఉన్నారు సార్,
ఇప్పుడు వీళ్ళ మెస్ బిల్స్ ఇవన్నీ కూడా ఎస్సీలు వీళ్ళ అకౌంట్కి వస్తున్నాయి, మీకు వస్తున్నాయా? పేరెంట్స్ అకౌంట్కి వస్తాయి కదా,
మెస్ బిల్స్ అంటే డైరెక్ట్గా మాకు బిల్
డై డైట్ వస్తుంది సార్.
డైట్ వస్తుంది,
డైరెక్ట్ వస్తుంది సార్. పెన్షన్ ఇంటికి వెళ్ళి తీసుకుంటారు.
పెన్షన్ వెళ్తున్నారు,
అంతే సార్.
ఆ తర్వాత ఇవి కాస్మెటిక్ ఛార్జెస్ వాళ్ళ అకౌంట్లోనే పడతాయి.
అకౌంట్లో అందరికి
అందరికీ వస్తాయి అట్లాగా? ఓన్లీ ఎస్సీ ఎస్టీకేనా?
అందరికీ వస్తాయి సార్.
లేదు సార్, అందరికి,
లే అందరికీ వస్తాయి సార్, బీసీ ఓసీ అన్నిటికీ వస్తాయి సార్.
అందరికీ అకౌంట్లకే
అందరికి.
నూట నలభై ఆరు మందికి వస్తాయి.
దానివల్ల ఏంటంటే అటెండెన్స్ తగ్గకుండా ఉండటం ఒకటి, రెండోది వాళ్ళకి ఎక్స్పెన్సెస్ అంటే వీళ్ళు పర్వాలా, మరీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ పిల్లలు వెళ్ళాలంటే వాళ్ళ పేరెంట్స్ రావడం తీసుకెళ్ళడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఇక్కడే కాదు ఏ స్టేట్లో చదువుతున్నా మన పిల్లలకి పెన్షన్స్ డైరెక్ట్గా అకౌంట్కి ఇచ్చేయమన్నారు. మా హెల్త్ సూపర్వైజర్ లాస్ట్ ఏం లేవు.
సార్ మేజర్ కేసు అయితే ఏం లేదు సార్, అన్నీ
ఇమ్మీడియట్గా ఎక్కడికి వెళ్తున్నారు హాస్పిటల్కి?
నేను మైనర్ అయితే ఇక్కడే చూసుకుంటాను సార్. కొంచెం క్రిటికల్గా ఉంటే హాస్పిటల్ పిహెచ్సికి తీసుకెళ్తాను సార్. ఇక్కడ బెదురుపల్లి పిహెచ్సి ఉంటుంది, అక్కడ తీసుకెళ్తాను. నైట్ టైం అయితే ఏరియా హాస్పిటల్ తీసుకెళ్తాను సార్.
డే టైం కూడా ఏరియా హాస్పిటల్కి వెళ్ళొచ్చుగా?
డే టైం అంటే ఇక్కడ వీళ్ళు చేయలేని కేసులు ఏమైనా ఉంటే అవి వాటికి తీసుకెళ్తాను.
కాదు కాదు కాదమ్మా, డే టైం కూడా ఏరియా హాస్పిటల్ స్పెషలిస్ట్ ఉన్నారు కదా.
ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్ లేదు సార్ మన దగ్గర, అవి అయితే అక్కడ తీసుకెళ్తాను.
మరి వీళ్ళది ఒక కంప్లైంట్ ఉందండి, గ్రీవెన్స్కి వచ్చినప్పుడు ఫోన్ కావాలి.
సరే, సైట్ సైట్ ఉంది కదా, నోట్ చేసుకోమని. ఆర్ట్ టీచర్ ఉన్నారమ్మ ఇక్కడ?
అంటే మన టీచర్ డిప్యుటేషన్ మీద.
సార్ వీళ్ళకి ఎక్స్ట్రా స్కిల్ కింద ఆర్ట్ ఒకటి, బ్లైండ్ అయితే సింగింగ్, వీళ్ళకైతే ఆర్ట్, ఇవి పెట్టాల ప్రపోజల్ ఉన్నాయండి. ఏమో
డ్రాయింగ్ పోటీ పెట్టి ఎగ్జామ్స్ డ్రాయింగ్ చిన్నపిల్లలు చేశారు.
లో గాంధీ గారు సార్
డ్రాయింగ్ వాళ్ళు ఎయిత్ వాళ్ళు ఎయిత్ ఎగ్జామ్స్ బాగున్నారు.
వాళ్ళు ఏమైనా అడిగితే క్యారమ్స్ కావాలా? అమ్మాయిలు
స్పోర్ట్స్ మెటీరియల్ ఉంది sir.
Mera sports complex twenty five acres two hundred crores sanction చేశారు సీఎం గారు. చెప్పండి వాళ్ళకి. విశాఖపట్నంలో స్టేట్ మొత్తానికి ఇరవై ఐదు ఎకరాల్లో రెండు వందల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ తయారు ఇస్తున్నారు వికలాంగుల కోసం.
వైజాగ్ వైజాగ్
అంటే వీళ్ళు కూడా వస్తారు దానికి. నేర్చుకుంటారు ఎవరికి ఆర్ట్ ఎవరన్నా అంతమంది? ఇంకా వాళ్ళకి ఏం కావాలి అడగండి. ఎప్పుడు ఇది ఏ వారం? పూరి కానీ చపాతి ఏదో ఒకటేనా?
లేదు, చపాతీ సార్, పూరిని ప్రతి ఆదివారం
పూరిని ఆదివారం.
ఆదివారం పెడుతున్నారు.
ఆదివారం
Bell bell
bell
bell bell
Jyothika bell.
డార్మెటరీలో bell ఉందమ్మా?
ఉంది సార్.
ఉందా? వాళ్ళ దగ్గర పడుకునేది ఎవరు? బాయ్స్ దగ్గర
బాయ్స్ దగ్గర నైట్ వాచ్మెన్.
అడగండి. వాళ్ళు అంటే ఎట్లాగా
రెండు తానము పాసు వస్తుంది సార్.
తోడు వస్తారా? ఆయా తోడు వస్తారా? అదేవిధంగా ఈరోజు పెన్షన్ల విషయంలో ఇక్కడ మన స్కూల్కి వచ్చాం. కొంతమంది నెలకు ఒకసారి ఇంటికి వెళ్ళి పెన్షన్ తీసుకుంటున్నారన్నారు. ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసిన తర్వాత ఈ విధంగా చేయటం వల్ల క్లాసులు పోతున్నాయి, అటెండెన్స్ తగ్గుతున్నాయి. అదేవిధంగా అంటే వీళ్ళు పర్వాలేదండి, కొంచెం బ్లైండ్ కానీ ఇంకా ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటుంది వాళ్ళ కోసం పక్కన ఒక మనిషి రావటం ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి నేరుగా వాళ్ళ అకౌంట్స్కే పెన్షన్ అమౌంట్ జమ జమ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. అవి కూడా పూర్తిగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసరికి పిల్ల వీళ్ళు మాట్లాడలేరు కాబట్టి వాళ్ళకి కావాల్సిన స్కిల్స్లో ఆర్ట్ కానీ, అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ టీచర్స్ చేతుల మగ్గం ఒక ఎనీ ఒక స్కిల్ కానీ కంప్యూటర్ ఇన్స్ట్రక్షన్గా పెంచమని చెప్తున్నారు. నేను డిపార్ట్మెంట్లో డిస్కస్ చేసి వీలైనంతవరకు అడిషనల్ స్కిల్ కింద వీళ్ళకి ఏదో ఒక ఫెసిలిటీ ప్రొవైడ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తాను. ఉన్నంతలో బాత్రూమ్స్ కానీ శానిటేషన్ కానీ మెయింటైన్ చేస్తున్నారు. దాని పట్ల నేను కొంచెం సంతృప్తి వ్యక్తపరుస్తున్నాను. మరీ చాలా పాతకాలం బిల్డింగ్స్ ఉన్నాయి, వీటికి కొంచెం రిపేర్స్, అదేవిధంగా కాల పెయింటింగ్స్, కొద్దిగా ఈ ఫ్లోర్ రీప్లేస్మెంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిని కూడా నేను చేయించేందుకు చర్యలు తీసుకుంటాను తెలియజేస్తాను. బాయ్స్ డార్మిటరీ బాగా దూరంగా ఉంది. అక్కడ వరకు వర్షం వచ్చినా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం సీసీ రోడ్డు సగం ఉంది, అది పూర్తి చేసి పైన కూడా ఒక షేడ్ కూడా వర్షంలో కూడా క్లాస్ రూమ్ రావాలన్నా మెస్కి రావాలన్నా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే విధంగా మనం చర్యలు తీసుకుంటానని కూడా మీకు తెలియజేస్తాను. మీరు అడిగినట్లుగా ఇక్కడ కాంపౌండ్ వాల్ రైజ్ అది కూడా ఎస్టిమేషన్ తీసుకొని అది చే ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు, వయసు వచ్చే పిల్లలు వస్తున్నారు. ఇక్కడ నైట్ టైము ఏదైనా ప్రమాదం జరిగితే వీళ్ళు మాట్లాడి చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి. అదే వాటి కంపల్సరీగా ఇవన్నీ కూడా చేస్తాం. ప్రభుత్వం ఎప్పటికల్లాగా వీళ్ళకి స్కూల్స్ తెరిచే టైంలోనే కావాల్సినటువంటి బుక్స్ మొత్తం కూడా అందించిపోతా ఉన్నారు. మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు బుక్స్ అంతా కూడాను స్కూల్స్ ఓపెనింగ్ నాటికే కిట్టు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కానుక కిట్ ద్వారా అందజేయబోతా ఉన్నాం. దాంతోపాటు యూనిఫామ్ కూడా మంచి కా యూనిఫామ్ని కూడా స్కూల్ ఓపెనింగ్ నాటికే అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. వీళ్ళకి కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ మొత్తాన్ని కూడా డిపార్ట్మెంట్ పరంగా కూడా స్కూల్స్ రీఓపెనింగ్ అప్పుడే మొత్తం ఇచ్చేసి మధ్య మధ్యలో అవకాశం లేకుండా చేసే విధంగా చర్యలు తీసుకున్నాం. విద్యకి మా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా దివ్యాంగుల పట్ల సమాజంలో కానీ ఒక గౌరవం కలగాలనేది మా ప్రభుత్వ సంకల్పం. అందులో భాగంగా విశాఖపట్నంలో ఇరవై ఐదు ఎకరాల్లో రెండు వందల కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక పారా స్పోర్ట్స్ కాంప్లెక్స్ని నిర్మాణం చేస్తాము. అందువల్ల ఇక్కడ విద్యార్థులను కూడా మనం డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్లో వీటికి స్పోర్ట్స్లో మీరు కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే ఈ కోటాకు అదనంగా వాళ్ళకి స్పోర్ట్స్ కోటా కూడా రావాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. దా అక్కడ కూడా పంపించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఇక్కడ స్టాఫ్ కొరత ఉందని చెప్తున్నారు. మనకి ఈ సైన్ లాంగ్వేజ్ వచ్చినటువంటి వాళ్ళు కన్సర్న్ సబ్జెక్ట్స్ తక్కువగా ఉన్నారు. పోయినసారి నేను డిస్ట్రిక్ట్ డిపార్ట్మెంట్ రివ్యూ చేసినప్పుడు. అదేవిధంగా ఇక్కడ కూడా సీట్లు పెంచి స్ట్రెంగ్త్ పెంచే విధంగా చర్యలు తీసుకునే విధంగా నేను తీసుకుంటాను తెలియజేసుకుంటూ, స్థానిక శాసనసభ్యులు వర్మ గారు పిల్లల డైనింగ్ హాల్లో వాళ్ళకి కావాల్సిన డైనింగ్ టేబుల్స్, చైర్స్ వారు డొనేట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇంకోటి బాయ్స్ హాస్టల్లో కూడా డార్మెటరీలో ఇక్కడ ఆడపిల్లలకు మాత్రం మంచాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా మంచాలు కానీ పిల్లలు అడిగారు. అవి కూడా మనం డెవలప్ చేసి డొనే మన ఎమ్మెల్యే గారు డొనేట్ చేసేదానికి సిద్ధమయ్యారు. వారిని మనస్ఫూర్తిగా ఈ దివ్యాంగుల విద్యార్థుల పట్ల వారు చొరవ చూపినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, పిల్లలు ప్లే గ్రౌండ్ అడిగారు. ప్లే గ్రౌండ్ కూడా కలెక్టర్ గారితో మాట్లాడాను. అది కూడా డెవలప్మెంట్ అభివృద్ధి చేసేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఏదైనా ఫె ఫెసిలిటీస్ కావాల్సిన టైం టు టైం టీచింగ్ని మా డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకొస్తే ఇక్కడ మనం సంఖ్య పెంచాలి అనేటువంటి లక్ష్యంతో సౌకర్యాలు పెంచాలని ముందుకెళ్తున్నామండి. ఎప్పుడు
పాస్ అయిపోయావు సార్.
తర్వాత డిగ్రీ ఎక్కడ చదువుతా?
హైదరాబాద్ హైదరాబాద్.
నేను మీ మంత్రి అని తెలుసా మీకు? కాదు కాదు, నేను మీ మంత్రి అని తెలుసా? తెలుసా మీకు? నేను కూడా సైన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నా.
పన్నెండు అంటే శివసాయి మామ. పన్నెండు తరగతి చదువుతున్నాను.
పన్నెండో తరగతి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
నేను నేను ఎవరినో తెలుసా? ఎవరు నేను?
టీవీలో.
నేను డిజేబుల్ మినిస్టర్ అని తెలుసా వీళ్ళకి?
వికలాంగ సంక్షేమ శాఖ అదే
తెలుసా నేను?
అదే సార్, మా శాఖకి మినిస్టర్ అని చెప్తున్నారు.
కొంచెం వాళ్ళు మా ఇక్కడ రావాలని
ఏ తమ్ముడు వెనక్రమా.